హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆర్మీ లైఫ్ అనే పేరు ఎందుకు పెట్టామో మీతో చెప్పాలనుకుంటున్నామండి. ఒక సైనికుడి జీవితంలో ప్రతిరోజు ఎదురు దెబ్బల మధ్య కూడా చిరునవ్వుతో జీవిస్తాడండి. ఆ జీవితంలో ఆనందాలు చిన్నవైనా వాటిని మీతో పంచుకోవాలని, మా జీవితాన్ని, మా నిజమైన ప్రేమని మీకు చూపించాలని ఈ ఛానల్ని మొదలుపెట్టామండి. కాబట్టి ఈ ప్రేమ మీరు ఇలానే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మన ఈ చిట్టి ప్రపంచంలో మీ నవ్వులు విరిపూయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇది మన ఆర్మీ లైఫ్, ఇది మన అందరి లైఫ్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈరోజు మన రెసిపీ వచ్చేసి healthy and tasty green peas paratha అండి. ఇది పెద్దలకైనా పిల్లలకైనా చాలా బాగా నచ్చుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం కలోంజీ వేసుకొని రెండు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే మృదువుగా కలుపుకోవాలి. మీరు పిండి ఎంత మృదువుగా కలుపుకుంటే పరాటాలు అంత పర్ఫెక్ట్గా, అంత మృదువుగా ఉంటాయని గుర్తుంచుకోవాలండి. ఇలా కలిపిన పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, హింగువ వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగే లోపు మనం పచ్చి బఠానీలను ఒక మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రోజన్ బఠానీ వాడట్లేదండి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వాడుకోవచ్చు. ఇలా బరకగా గ్రైండ్ చేసిన బఠానీలను వేగిన ఉల్లిపాయ ముక్కలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, చిటికెడు పసుపు, మీ రుచికి తగినంత మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన మిశ్రమంలో ముందుగా ఉడికించిన రెండు బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకొని three to four minutes fry చేసుకోవాలి.
అంతేనండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని అందులో మనం ప్రిపేర్ చేసిన గ్రీన్ పీస్ స్టఫ్ స్టఫింగ్ని పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లోజ్ చేసి మనం చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసిన పరాటాని వేడి వేడి పెనం మీద వేసి రెండు వైపులా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే తయారైపోయినట్టేనండి. అంతేనండి, చాలా ఈజీ కదా. అయితే మీకు నచ్చిందా ఈ గ్రీన్ పీస్ పరాటా? అయితే ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. ఇంకా మన ఆర్మీ లైఫ్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్.